వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో వేములవాడ అంటే అందరికీ తెలుసు కదా, వేములవాడలోని వివిధ ప్లేస్లలో ఉన్న వినాయకులని మీకు చూపించడానికి వచ్చేసాను ఈ వీడియోతో. ఇదైతే సుభాష్ నగర్లో అండి, వేములవాడలో సుభాష్ నగర్లో ఈ వినాయకుడు ఉన్నాడు. చూడండి, కళ్ళు మూస్తూ తెరుస్తూ ఉన్నాడు. వెనకాల ఐదు తలల నాగేంద్రుడు మనకి నాట్యం చేస్తున్నట్టుగా ఉంది కదా. వినాయకుడు కళ్ళు తెరిచినప్పుడల్లా మనకు ఆశీర్వాదం ఇచ్చినట్లుగా చాలా బాగుంది కదా ఈ విగ్రహం అనేది. నాకైతే చాలా నచ్చింది. చాలా పెద్ద భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారండి సుభాష్ నగర్లో. బాబు చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడు కదా విగ్రహం ముందున్న అతను. ఇది ఇంకో ప్లేస్లో అండి, బద్దిపోచమ్మ గుడి ఉంటుంది కదా వేములవాడలో, దాని పక్కన మంచిగా రెండు ఏనుగులు కూడా ఉన్నాయి కదా ముందు, చాలా బాగుంది కదా. ఇది కూడా చాలా బాగుందండి ఈ విగ్రహము. మనకు వెనకాల నాగుపాము పడగతో ఉంది, ఐదు తలల నాగేంద్రుడు ఉన్నారు. ఇదైతే చాలా బాగుంది కదండి. ఎక్కువ కూర్చున్న విగ్రహాలు చూస్తాము, ఇదైతే నిల్చొని ఉంది మనకు వినాయకుని విగ్రహం. అండ్ కింద రెండు బుల్స్ కూడా ఉన్నాయి చూసారా, అటొకటి ఇటొకటి, చాలా బాగుంది కదా. ఇది నెమలి వాహనుడై ఉన్నాడండి వినాయకుడు. ఇది కూడా చాలా బాగుంది, చిన్నగా నీట్గా చాలా బాగుంది కదా. ఇది కూడా ఇంకో విగ్రహం అండి. ఇది మనకి షాప్స్ ఉంటాయి కదా గుడి పక్కన, అక్కడ ఏర్పాటు చేసిన విగ్రహం ఇది. ఇది కూడా చాలా బాగుంది, మంచిగా పూలతో డెకరేట్ చేశారు. ఇదైతే భలే ఉందండి మండపం ఏర్పాటు చేసింది అనేది. మనకి శివుడు కూడా ఉన్నాడు, శివుని ప్రతిమని ఏర్పాటు చేశారు మండపం ముందు ప్లేస్లో. లోపల వినాయకుడు ఉన్నాడు. చాలా డిఫరెంట్గా ఉంది కదా ఈ మండపం. ఇది ఇంకొకటి అండి, బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో, ఇది కూడా చాలా బాగుంది vinayaka మండపం. ఇది ఇంకో వినాయకుడు అండి. పూజ అయిపోయిన తర్వాత ఇలా క్లోజ్ చేస్తారండి. ఏమైనా అనిమల్స్ కానీ డాగ్స్ పిగ్స్ అలా తిరుగుతూ ఉంటాయి కదా, అందుకని క్లోజ్ చేస్తారు. మళ్ళీ మనకి పూజ టైంలో ఇవి ఓపెన్ చేస్తారండి గ్రిల్స్ అనేవి. ఇది ఇంకా చిన్న vinayaka స్వామి వారు. ఇది కూడా ఒక కాలనీలోనే ఉంది. వినాయకుడు చూడండి ఎంత పెద్దగా ఉన్నాడో, మండపం కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగుంది కదా. ఇది వేములవాడ రాజన్న ఆలయంలో అమ్మవారి గుడి ముందు దీపాలతో ఇలా ముగ్గు వేశారండి, చాలా బాగుంది కదా. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Have a great day. Bye bye.